Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. నిన్నటిపైన పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 30 తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350, 380, ఎక్కువగా 380 పోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ ఒక్క లాట్, రెండు లాట్ మాత్రం 400 అయితే పన్నాయి, లెక్కలేక రావనేసి అంటున్నారు. అలాగే ఇంకా మార్కెట్ ఇది ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే, ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, టమోటా ధరలు అనేది చాలా అంటే చాలా దారుణంగా రేట్లు అనేది డౌన్ అయిపోయినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.